ఉత్తర ఉక్రెయిన్లోని చెర్నోబిల్ అణు విద్యుత్ కేంద్రంపై రష్యా డ్రోన్ దాడి చేసిందని ఆ దేశ అధ్యక్షుడు జెలెన్స్కీ ఆరోపించారు. చెర్నోబిల్లో దెబ్బతిన్న నాలుగో రియాక్టర్ నుంచి రేడియేషన్ వ్యాపించకుండా ప్రపంచాన్ని కాపాడుతున్న షెల్టర్పై వార్హెడ్తో కూడిన డ్రోన్తో రష్యా దాడి చేసిందని చెప్పారు. ఈ ఘటనలో కాంక్రీట్ షెల్టర్ కొద్దిగా దెబ్బతిందని, మంటలు చెలరేగ్గా ఆర్పివేసినట్లు తెలిపారు. రేడియేషన్ స్థాయి పెరగలేదని, అక్కడి పరిస్థితిని నిరంతరం గమనిస్తున్నామని అధికారులు తెలిపారు. డ్రోన్ దాడి మరో దిశలోని పదిహేను నుంచి ఇరవై మీటర్ల దూరంలోని పాత షెల్టర్ను తగిలి ఉంటే పరిస్థితి ప్రమాదకరంగా ఉండేదని చెప్పారు. అటు ఉక్రెయిన్ వ్యాఖ్యలను రష్యా ఖండించింది. అణుకేంద్రాలపై తాము దాడి చేసే ప్రసక్తే లేదని, ఉక్రెయిన్ ఆరోపణ నిజం కాదని పేర్కొంది. మరోవైపు చెర్నోబిల్ అణు విద్యుత్ కేంద్రంపై దాడి జరిగిందన్న సమాచారం తమకు అందిందని ఐక్యరాజ్య సమితికి చెందిన అంతర్జాతీయ అణు ఇంధన సంస్థ ఐఏఈఏ తెలిపింది. ఘటనా స్థలిలో రేడియేషన్ స్థాయిలు సాధారణంగా ఉన్నాయని పేర్కొంది. ఉక్రెయిన్లోని బెలారస్ సరిహద్దులకు సమీపంలో ఉన్న ఈ అణు విద్యుత్ కేంద్రంలో పంతొమ్మిది వందల ఎనభై ఆరులో భారీ పేలుడు జరగడంతో భారీగా ప్రాణనష్టం సంభవించింది.